జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ విశాఖపట్నాన్ని కేంద్రంగా చేసుకొని కొన్ని ప్రభుత్వ ఆఫీసులు ఏర్పాటు చేసి అక్కడి నుంచి కొన్ని సమీక్షలు, అభివృద్ధి కార్యక్రమాల మీద కొన్ని రివ్యూలు చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అంటే ఎప్పటి నుంచో అలా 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 పెండింగ్ పడుతూ వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో చెప్పాలి అంటే వాళ్ళంతకు వాళ్ళు ప్రతిసారి ముహూర్తాన్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు, అది కాలేదు. చివరికి ఇంకా ప్రభుత్వ కార్యాలయాన్ని ఐడెంటిఫై చేసి ఐఏఎస్ అధికారుల కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఈ రోజు రేపు ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు మిగిలిన కొన్ని మినిస్టర్ల ఆఫీసులు, అంటే అక్కడ కూడా ఆఫీసులు ఏర్పాటు చేసి సమీక్షలు చేయాలని వాళ్ళ ప్లాన్. బట్ ప్రభుత్వ కార్యాలయాలను అక్కడికి తీసుకెళ్లడమే అనుకోండి అఫ్ కోర్స్. ఈ క్రమంలో అమరావతికి సంబంధించిన కొందరు పిటిషన్ వేయడం, దాని మీద సర్కార్ అబ్జెక్ట్ చేయడం, నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు జస్టిస్ ఆయన ముందుకి పిటిషన్ వెళ్ళినప్పుడు మీరు విచారణ చేయకూడదని చెప్పి ప్రభుత్వం అబ్జెక్ట్ చేసిన, నేను విచారణ చేస్తాను నా ముందుకు వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్పడం, ఆ తర్వాత ప్రభుత్వం అబ్జెక్ట్ చేసుకుంటూ ఇంకో పిటిషన్ వేయడం, ఇది ఒక త్రిసభ్య ధర్మాసనం ముందుకు వెళ్ళాలి ఈ పిటిషన్ అని చెప్పి ప్రభుత్వం వేసిన పిటిషన్ను ఈ జడ్జి గారు త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపించుకుంటూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి స్టేటస్ కో ఇచ్చారు. సర్కారు ఏం చేసింది, ఆ స్టేటస్ కో ఎత్తేయండి అని చెప్పి మధ్యలో హైకోర్టులో లంచ్ మోషన్ వేసింది 4 రోజుల కిందట. లంచ్ మోషన్ వేస్తే అంత అర్జెంట్ ఏముంది లంచ్ మోషన్ విచారించడానికి, రెగ్యులర్ పిటిషన్ విచారిస్తాంలే అని చెప్పారు. అది తాజాగా విచారణకు వచ్చేది నిన్న సాయంత్రం. విచారణకు వస్తే ఏం చేశారు ఆ జడ్జి అంటే జస్టిస్ అంటే chief justice Dhiraj Singh Thakur and మరో జస్టిస్ రఘునందన్ రావు గారి ధర్మాసనం ముందుకు వస్తే రఘునందన్ రావు గారు ఈ పిటిషన్ not before me అని అన్నారు. ఆ పిటిషన్ అంటే అది మళ్ళీ వేరే ధర్మాసనానికి అల్లకేట్ కావాలి. ప్రభుత్వ న్యాయవాది అన్నారు it's an emergency, చాలా అర్జెంట్, అది వీళ్ళంత త్వరగా ఈ రోజు విచారించే ఛాన్స్ ఉంటే విచారించండి అని చెప్పి ప్రభుత్వ న్యాయవాది అయితే అప్పీల్ చేసుకున్నారు. కానీ ఆహా, ఇది మళ్ళీ ఇది ఒక అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం, ఇది మళ్ళీ ప్రధాన న్యాయమూర్తి గారి దగ్గరికి వెళ్ళాలి, ఆ తర్వాత ఏ ధర్మాసనానికో బదిలీ కావాలి, తర్వాత అక్కడ లిస్ట్ అవ్వాలి, సో దీనికి ఇంకా టైం పడుతుంది. మొత్తం మీద ఇది అయిపోయే లోపల ఎన్నికలు కూడా వస్తుంది, ఇంకా ఆ తర్వాత చేయడానికి ఏం లేదు. సో విశాఖపట్నానికి తరలించాలి అన్న ఆ విషయం ఏదైతే ఉందో విశాఖపట్నం నుండి ఎగ్జిక్యూట్ చేయాలి అని ఇప్పటికిప్పుడు అయ్యేటట్లయితే లేదులేండి. ఇంక ఎన్నికల తర్వాతే ఈ వ్యవహారం తేలుతుంది. అప్పుడు ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే విశాఖపట్నానికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, ఇంకా అమరావతి ఆ ఎపిసోడ్ అక్కడితో ముగిసినట్లే. లేదు ఇదే ప్రభుత్వం కంటిన్యూ కాకపోతే అమరావతిలో మళ్ళీ ఎన్ని కోట్ల రూపాయలు, పదుల వందల కోట్ల రూపాయలు ధరలు పలుకుతాయో, ఇంక అప్పుడు మళ్ళీ వాళ్ళకు పండగ. అంటే అక్కడ భూములు ఉన్న వాళ్ళకి, భూములు కొన్న వాళ్ళకి, ఉన్న వాళ్ళకి, ఏం లేదులేండి, కొన్న వాళ్ళకి సో ఎనీహౌ మొత్తం మీద అయితే to be frank, straight forward చెప్పాలంటే 5 సంవత్సరాలుగా న్యాయస్థానాలు ఈ అమరావతి విశాఖపట్నం అనే ఎపిసోడ్ను రవ్వంతా కూడా తేల్చలేకపోయాయి.